కృష్ణా తుంగభద్ర వరద ప్రవాహంతో శ్రీశైలం ప్రాజెక్టు నిండుకుండలా మారుతోంది. మరోవైపు తెలుగు రాష్ట్రాలు విద్యుత్ ఉత్పత్తి చేస్తూ 62,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
ఎగువ రాష్ట్రాలైన కర్ణాటక, మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణమ్మ, తుంగభద్రమ్మ వరద రూపంలో పోటెత్తి శ్రీశైలం ప్రాజెక్టుకు చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ప్రాజెక్టుకు 4,09,000 క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు తుంగభద్ర డ్యాంలో 28 గేట్లను లిఫ్ట్ చేసి దగ్గర దగ్గర 1,50,000 క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకు విడుదల చేశారు. తుంగభద్ర పరివాహక ప్రాంతమంతా కూడా అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమైంది. ప్రధానంగా మంత్రాలయం ఆలయం వద్ద ఉన్నటువంటి భక్తులందరికీ కూడా పూర్తిగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎందుకంటే పవిత్ర నదిలో పుణ్యస్నానం ఆచరించేందుకు ఇతర ప్రాంతాల నుంచి తరలి వచ్చే భక్తులందరూ కూడా వెళ్ళేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఉధృతంగా ప్రవహిస్తున్న తుంగభద్ర నదిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా పుణ్యస్నానాలు ఆచరించొద్దని చెప్పేసి కూడా అధికారులు సెలవిస్తున్నారు. పెద్ద ఎత్తున పహారా కూడా కాస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. మరోవైపు కృష్ణమ్మ, నారాయణపూర్, ఆల్మట్టి డ్యాములు పూర్తిగా నిండిపోయి జూరాలకు వడివడిగా అడుగులు వేస్తోంది. అక్కడి నుంచి శ్రీశైలం ప్రాజెక్టు వైపు పరుగులు పెడుతున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి వివరాలు మనం పరిశీలిస్తే పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 870.10 అడుగులుగా కొనసాగుతోంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం 142.0164 టీఎంసీలుగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు జూరాల నుండి కృష్ణమ్మ స్పిల్వే అంటే క్రస్ట్ గేట్ల ద్వారా 2,75,468 క్యూసెక్కులు వస్తున్నటువంటి నేపథ్యంలో, అలాగే పవర్ హౌస్ నుండి 18,471 క్యూసెక్కులు కూడా వస్తుంది. మరో సుంకేసులకు 1,40,478 క్యూసెక్కులు చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. శ్రీశైలం ప్రాజెక్టుకు వరద వస్తున్నటువంటి నేపథ్యంలో ఇరు రాష్ట్రాలు కూడా విద్యుత్ ఉత్పత్తిని చేస్తున్నాయి. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ కుడిగట్టు విద్యుత్ కేంద్రంలో 6 యూనిట్లు పనిచేస్తున్నాయి. అంటే మొత్తం 7 యూనిట్లు ఉంటే ఒక్కొక్క యూనిట్ 110 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తిని చేస్తుంది. దీంతో 6 యూనిట్లు 660 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తిని చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఎడమ విద్యుత్ కేంద్రము, ఇది తెలంగాణకు సంబంధించినటువంటి విద్యుత్ ఉత్పత్తి కేంద్రము. ఇక్కడ మొత్తం 6 యూనిట్లు ఉన్నాయి. ఒక్కొక్క యూనిట్ కూడా 150 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. ప్రస్తుతం 5 యూనిట్లు పనిచేస్తున్నాయి. అయితే ఇందులో ఒక యూనిట్ బ్రేక్ డౌన్ అయిందిగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. 4 యూనిట్లు పనిచేస్తున్నాయి. 4 యూనిట్లు కూడా 600 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తిని చేస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. ఈ రెండు విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల్లో కూడా విద్యుత్ ఉత్పత్తిని చేస్తూ దగ్గర దగ్గర 62,000 క్యూసెక్కుల నీరు దిగువకు నాగార్జున సాగర్కి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి 4,09,000 క్యూసెక్కులతో దగ్గర దగ్గర 40 టీఎంసీల నీరు చేరుతుంది. మరొక రోజు లేదా ఒక 2 రోజుల్లో శ్రీశైలం పూర్తి స్థాయి నీటి మట్టం చేరుకునేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ప్రాజెక్టులో 870 అడుగులకు నీటి మట్టం చేరుకుంది. ఇంకా 15 అడుగులకు చేరుకోవాల్సి ఉంటుంది. అయితే 880 అడుగులకు చేరుకుంటూనే వెంటనే గేట్లను లిఫ్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 5 అడుగుల మేర కుషన్ ఉంచి క్రస్ట్ గేట్లను లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేసేటటువంటి అవకాశం ఉంటుంది. గతంలో జరిగినటువంటి పొరపాట్లను పునరావృతం కాకుండా ఉండే విధంగా అధికార యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తమైంది. గతంలో ప్రాజెక్టులో నీళ్లు లేని నేపథ్యంలో పూర్తి స్థాయి డ్యాము నీటి నిల్వను పెట్టడం, ఒక్కసారిగా ఊహించని విధంగా తుంగభద్ర, కృష్ణమ్మతో పాటు హంద్రీ నదులు పొంగి పొరలడంతో వరద భారీగా శ్రీశైలం ప్రాజెక్టుకు చేరుకుంది. వెనక జలాలన్నీ కూడా కర్నూలు నగరాన్ని కూడా ముంచెత్తిన సంఘటనని కూడా ఇప్పటికీ గుర్తు చేసుకుంటారు. సో ఇటువంటి ఘటనలు అనేవి పునరావృతం కాకుండా 5 అడుగుల మేర ప్రాజెక్టు కుషన్ పెట్టేసి నీటిని దిగువకు విడుదల చేసేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు. మరోవైపు 2014లో మొదటిసారిగా శ్రీశైలం ప్రాజెక్టు క్రస్ట్ గేట్లను లిఫ్ట్ చేసి తెలుగుదేశం గవర్నమెంట్లో అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి దేవినేని ఉమా నీటిని విడుదల చేశారు. అనంతరం వైసీపీ గవర్నమెంట్లో ఆ మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రులుగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ తో పాటు అంబటి రాంబాబు కూడా గేట్లను లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేసే అవకాశం దక్కింది. అయితే ఈసారి కూడా ప్రాజెక్టు పూర్తి స్థాయి నిండుకుండలా మారుతున్నటువంటి నేపథ్యంలో నిమ్మల రామానాయుడు వచ్చి గేట్లను లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేసేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆ పార్టీ శ్రేణులు చెప్తున్నారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టుకు ఇదే రీతిలో వరద నీరు చేరేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో మరొక 2 రోజుల్లో పూర్తిగా నీటి మట్టం చేరుకునేటటువంటి అవకాశం ఉంది. దీంతో జలకలను సంతరించుకుంది. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, Srisailam project, Nandyal జిల్లా.